గయాశ్రాద్ధం, మహాలయములు, పుష్కరశ్రాద్ధములు ఎవరు ఆచరించాలి? తండ్రి లేని వాళ్ళు మాత్రమే ఆచరించాలి. తల్లి కాలం చేసింది, తండ్రి ఉన్నాడు, అటువంటి వాళ్ళు కూడా ఆచరించకూడదు. తండ్రి లేని వాళ్ళు మాత్రమే తండ్రి పోయిన తర్వాత సంవత్సర విమోకాలు అయిన తర్వాత మరి వెంటనే ఒక మంచి అమావాస్య చూసుకుని ఆ రోజున దర్శ శ్రాద్ధం అని చెప్పి చేస్తారు. అది చేసి ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి గయాశ్రాద్ధం, మహాలయాలు, పుష్కర పుష్కరాలు ఇట్లాంటివన్నీ కూడా ఇంకా విశేషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆచరిస్తూ వెళ్తారు. అమావాస్య తర్పణాలు, సంక్రమణ తర్పణాలు ఇవన్నీ కూడా, షణ్వతి శ్రాద్ధాలు అన్నీ ఎప్పుడు కూడా తండ్రి ఉండగా మాత్రం ఇవన్నీ చేయడానికి లేదు. అయితే మరి ఇది సనాతన ధర్మంలో బ్రాహ్మణ సంబంధంగా మరి ఈ దర్శన శ్రాద్ధం అనేది చేసి చేయడం అనేది ఉంది. మిగిలిన వాళ్ళు కూడా తండ్రి పోయిన తర్వాత సంవత్సర కాలం పాటు, సంవత్సరం అయిన తర్వాత, సంవత్సర విమోకాలు అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఆచారాలను బట్టి చేయాల్సిన కార్యక్రమాలు చేసి అక్కడి నుంచి ఇంకా ఈ విశేషమైనటువంటి శ్రాద్ధాదులన్నింటినీ కూడా ఆచరించాలి. ఈ మధ్యకాలంలో పితృదోషం దాని మూలంగా జాతకాల్లో బాగా ఇబ్బందులు వస్తున్నాయి అని చెప్పేసి గమనించినటువంటి వాళ్ళు ఈ పితృదేవతా సంబంధమైనటువంటి శాంతుల్ని ఏ విధంగా ఆచరించాలి అని అడుగుతున్నారు. అందులో ఈ గయా శ్రాద్ధం, మహాలయ శ్రాద్ధం, పుష్కరాలు, ఈ మహాలయ శ్రాద్ధాలతో కూడినటువంటి షణ్వతి శ్రాద్ధాలు అంటే అమావాస్యలు, సంక్రమణాలు ఇట్లాంటివి. అలాగే ఏదైనా మనం నదికి వెళ్ళినప్పుడు అక్కడ నది దగ్గర పితృదేవతను ఉద్దేశించి తర్పణాలు వదలాలు, ఇవన్నీ కూడా చాలా విశేషమైన ప్రకరణాలు. ఈ వీటన్నిటిని కూడా తండ్రి పోయిన సంవత్సరం తర్వాత నుంచే ప్రారంభం చేయాలి. కానీ తండ్రి ఉండగా, తండ్రి పోయే సంవత్సరం లోపుగా చేయడానికి మాత్రం అర్హత లేదు. స్వస్తి.